Hello all, welcome to my channel Reshma vlogs in Telugu. నేను మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎప్పుడు క్యారెట్ రైస్ లేకపోతే ఎగ్ రైస్ లేకపోతే ఆలూ పరాఠా కానీ నార్మల్ పరాఠా ఇవే చేస్తూ ఉంటాను లంచ్కి. పాప ఇప్పుడు థర్డ్ స్టాండర్డ్, 3 ఇయర్స్ నుంచి కూడా నేను అవే కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. అయితే సడన్గా పాప ఒకసారి, మమ్మీ డైలీ ఇవే ఎందుకు పెడుతున్నావు, నాకు సాంబార్ కావాలి అని చెప్పింది. ఫస్ట్ టైం అనమాట అలా కర్రీస్ అడగటం తను సాంబార్. ఎప్పుడు ఇంట్లో చేస్తాను అన్నా నాకు అది వద్దు ఇది వద్దు, నేను ఇది తినను అది తినను అని బాగా సతాయిస్తుంది అనమాట ఫుడ్ విషయంలో పాప. సో ఫస్ట్ టైం ఇలా అడిగింది కదా అని చెప్పేసి నేను కూడా ఇంకా మార్నింగ్ నమాజ్ అయిన తర్వాత ఫస్ట్ నమాజ్కి ముందే పప్పు అండ్ టామరిన్ చింతపండు నానబెట్టేసి నమాజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే సాంబార్ చేయడానికి పప్పు కొంచెం నానితే బాగుంటుంది కదా. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ కందిపప్పు యూస్ చేస్తున్నాను, కందిపప్పు నానబెట్టాను. ఇంకా తర్వాత టామరిన్ కూడా ఒకసారి వాష్ చేసి నానబెడతాం అనమాట. టామరిన్ ఎందుకు వాష్ చేయాలి అంటారు కదా, దానిపైన ఏదన్నా కొంచెం డస్ట్ కానీ ఆ టామరిన్ పొట్టు కానీ ఏదన్నా ఉంటే పోతుంది అనేసి అలా చేస్తాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే దాల్ని కూడా వాష్ చేశాను, ఒక 3-4 వాష్ చేశాను. ఆ తర్వాత డైరెక్ట్ కొంచెం వాటర్ వేసి కుక్కర్ మీద పెట్టాను. ఒక 4 to 5 whistles అయితే రావాలి. దాల్ కొంచెం నానబెడితే ఏంటంటే తొందరగా ఫాస్ట్ కుక్ అవుతుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. సో అలా ఇంకా సాంబార్లోకి అయితే ప్రజెంట్ పాప అప్పటికప్పుడు చెప్పింది కాబట్టి ఇంట్లో ఏం వెజిటబుల్స్ ఉన్నాయో వాటితోనే నేను సాంబార్ చేస్తున్నాను. ఇక్కడైతే ఒక హాఫ్ రాడిష్ ఉంది, క్యారెట్, ఇంకా బీనీస్ ఉన్నాయి, ఒక టమాటో, ఆనియన్, 2 పచ్చిమిర్చి ఇవే యాడ్ చేస్తున్నాను. ఇందులో సాంబార్లోకి కద్దు వేస్తే ఇంకా చాలా ఫ్లేవర్ బాగుంటుంది. అది ఇంకా బట్ నా దగ్గర ప్రజెంట్ ఇవే అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి వేస్తాను. ఇంకా ఆనియన్ అయితే సాంబార్లోకి క్యూబ్స్లా ఆనియన్ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కానీ చూడటానికి కానీ క్యూబ్స్ లాగా చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే కొన్ని అలా క్యూబ్స్లా కట్ చేస్తాను, ఇంకా కొంచెం సన్నగా పొడుగ్గా కట్ చేస్తాను అనమాట.
లాస్ట్ ఫ్రైడే వీడియో పోస్ట్ చేయలేదేంటి అని అడుగుతున్నారు.
ఇంకా మస్ట్ అండ్ should అయితే కరివేపాకు.
మేము లాస్ట్ ఫ్రైడే ఊరు వెళ్ళామండి. ఊరు వెళ్ళే హడావిడిలో ఇంకా నాకు అక్కడ నెట్ కరెక్ట్గా ఉండదు. ఏదన్నా నేను వీడియో అనేది షార్ట్గా చేసినా కూడా అది కొంచెం యూస్ఫుల్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి అని చెప్పేసి చేస్తున్నాను. మళ్ళీ గజిబిజిగా అటు ఇటు వెళ్తూ కొంచెం అటు కొంచెం ఇటు చేస్తే నాకు ఎందుకు అలా ఫుల్ ఫినిష్ అనిపించదు. సో ఒక 1 వీక్ ఆపైనా సరే కొంచెం మీకు కొంచెం యూజ్ అవ్వాలి అన్నట్లుగా చేస్తున్నాను. ఇంకా ఇక్కడ దాల్ అయితే ఉడికిపోయిన తర్వాత జస్ట్ అందరం ఎలా బగారా చేసుకుంటామో అలానే నేను బగారాలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తాను. ఆ ఫ్లేవర్ బాగుంటుంది సాంబార్లోకి. ఇంకా అంతే, 1 by 1 vegetables అన్నీ వేసుకుంటూ సాటే చేసుకోవాలి. టొమాటో అయితే ఫైనల్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఫస్టే టొమాటో వేసుకున్నాము అంటే ఆ రాడిష్ క్యారెట్ అనేవి అస్సలు ఫ్రై అవ్వవు అనమాట. సో అలా ఫ్రై చేసుకుంటూనే ఇంట్లో కొంచెం చికెన్ ఉండిపోయింది. సో పాప నాకు కేఎఫ్సి చికెన్ లాగా కావాలి మమ్మీ అని అడిగింది. ఉన్నవే 2 పీసులు కదా, సరే పాపకు చేసి పెడదాంలే అన్నట్లుగా ఇంకా ఇలా మిక్స్ చేస్తున్నాను. మా పాప ఏమంటే ఎక్కువ చికెన్ కర్రీలో పీసెస్ కానీ, బిర్యానీలో పీసెస్ కానీ తినదు తను. తనకి ఇలా ఫ్రైస్ కావాలన్నమాట. కేఎఫ్సి చికెన్ కానీ లేకపోతే రెడ్ చికెన్, మొన్న చేశాను కదా ఒకటి ఇటాలియన్ ఫ్రై చికెన్, అలా ఆ టైప్లో కావాలి అంటుంది. సో నేనైతే ఫ్రై చేసి పెట్టాను. పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రై చేసి ఇస్తాను. ఇంకా ఇక్కడ మన వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేశాను. మీకు తగినంత కారం, ఉప్పు, పసుపు అవి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అయితే ఫస్టే కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనం చింతపండు ఈ పప్పు వేసిన తర్వాత ఆ వెజిటేబుల్స్ అనేవి తొందరగా కుక్ అవ్వవు. మళ్ళీ అందులో వెజిటేబుల్స్లో ఉన్నటువంటి జ్యూస్ కూడా తొందరగా దిగదనమాట. సో ఇలా కొంచెం వాటర్ వేసుకొని కుక్ చేసుకున్నామంటే ఈజీగా కుక్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే ఇంకా ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా. అండ్ that నన్ను ఒక సబ్స్క్రైబర్ కూడా అడిగారండి, అక్క మీ ముస్లిం స్టైల్లో ఖట్టా రెసిపీ చేసి చూపించండి అని. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, మేము దీన్నైతే ఖట్టా అనే అంటాము, ఖట్టిదాల్ ఖట్టా అంటాము. ఇంకా మీరేమంటారో నాకైతే తెలియదండి. మేమైతే ఖట్టిదాల్ అంటాము. పాప సాంబార్ చేయమని చెప్పింది. నాకు సాంబార్ అన్నా, పప్పుచారు అన్నా, ఖట్టిదాల్ అన్నా నాకు ఏదన్నా ఒకటేలాగా అనిపిస్తుంది నాకు చేయటం. నాకు ఇలానే వచ్చు. సో నేను ఇలానే చేస్తాను. పాప సాంబార్ అడిగినా ఇది చేస్తాను, ఖట్టా అడిగినా ఇదే చేస్తాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ హైదరాబాద్ ఇప్పుడు టెంపరేచర్కి అయితే అస్సలు పెరుగు తోడుకోదు కదా, బట్ నేనైతే పెరుగు తోడు పెట్టడానికి కొంచెం కష్టపడతానని చెప్పాలి. ఓవెన్లో పెట్టేస్తాను. ఓవెన్లో పెట్టేస్తే నైట్ పెట్టేస్తే మార్నింగ్ కల్లా బాగా తోడుకుంటుంది.
అంతే, Khatta Recipe చాలా ఈజీ అయిపోయింది.
ఇంకా నేను ఈ ఖట్టిదాల్లోకి అయితే రాళ్ళ ఉప్పు యూజ్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే పాపకి దోశ వేస్తున్నాను.
లంచ్ మీకు క్యా హోనా
పాపకి దోశల్లో కూడా ఇది మేతి ఆకు అంటారు కదా, దాంతో పౌడర్ చేస్తాను.
రోటీ.
ఆ పౌడర్ చేసిస్తాను. ఒక్కొక్కసారి చట్నీ కూడా చేస్తాను. బట్ పాపకి ఇలా పౌడర్ అంటేనే ఇష్టము, ఆ పౌడర్తో బాగా తింటుంది. ఆనియన్ జస్ట్ డెకరేషన్ కోసం పెట్టాను. సో ఇదండి, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేద్దాము అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే పాప సాంబార్లోకి వడియాలు కావాలి మమ్మీ అడిగింది, అవి కూడా వేసి ఇచ్చేస్తానంటే పాప కొంచెం హ్యాపీగా తింటుంది అని చెప్పేసి చేస్తున్నాను. That's about today video అండి. చాలా చిన్నగా షూట్ చేశాను. ఏదైనా కొంచెమైనా యూజ్ అనిపిస్తే, మీకు కొంచెమైనా నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్ అడిగారని చెప్పాను కదా, వాళ్ళ కోసం స్పెషల్గా అయితే ఈ ఖట్టా రెసిపీ అనమాట. చూసి నేర్చేసుకోండి అండ్ ఎంజాయ్ చేయండి. That's about today video. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.